అందరికీ ప్రైజ్ the lord. క్రీస్తు నందు నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11వ వచనం చదువుతున్నాను. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. అటువలే మీరు పాపము విషయమై మృతులుగాను, అనగా పాపము విషయమై మృతులుగా ఉండమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మృతులు అంటే చనిపోయిన వారు. ఒక చనిపోయిన శవం పాపం వైపు చూస్తా అంటే చూడదు. ఒక చనిపోయిన శవం దగ్గరకు నువ్వు మందు తీసుకొచ్చి తాగు అంటే తాగదు. ఒక చనిపోయిన శవం దగ్గరకు నువ్వు బూతు సినిమాలు తీసుకొచ్చి చూడమంటే చూడదు. ఒక చనిపోయిన శవం దగ్గరకు నువ్వు వజ్రాలు తీసుకొచ్చి దొంగిలించమంటే దొంగిలించదు. ఒక చనిపోయిన శవం దగ్గరికి నువ్వు పాపభరితమైన ఏది తెచ్చినా కానీ దానిలో చలనం ఉండదు. అలానే నీవు కూడా పాపాన్ని చూసినప్పుడు ఒక చనిపోయిన శవంలాగా చలనం లేని దానిలాగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగా మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. అనగా దేవుని కార్యాలంటే, దేవుని పనులంటే, దేవునికి సంబంధించిన ఏ కార్యమైనా సరే సజీవులుగా అంటే బ్రతికి ఉన్నవారిగా. మందిరంలో ఒక పని జరుగుతుంటే నువ్వు బ్రతికి ఉంటే నువ్వు ఖచ్చితంగా వెళ్ళి ఆ పనిలో పాల్గొంటావు. మీటింగ్స్ వస్తే మీటింగ్ పనిలో ఖచ్చితంగా నువ్వు ఉంటావు. సువార్త సభల దగ్గర నువ్వు ఉంటావు. క్రీస్తు నిమిత్తమై ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో, క్రీస్తు నామానికి మహిమ తెచ్చే ప్రతి ఒక్క పనిలో నువ్వు సజీవంగా ఉంటే, అనగా బ్రతికి ఉంటే ఖచ్చితంగా చేస్తావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని చదవటం కాదు కానీ దాని ప్రకారం నడిచే వారంగా మనం ఉండాలి. మరలా ఒకసారి చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. పాపం విషయమై మృతులుగాను అని అంటున్నాడు. అంటే పాపాన్ని చూసినప్పుడు, పాపాన్ని చేసే పరిస్థితి వచ్చినప్పుడు ఒక చచ్చిపోయిన శవంలాగా నువ్వు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. పాపాన్ని చూసినప్పుడు చేయాలనే తపన, చేయాలనే ఆలోచన, దాన్ని పొందాలనే ఆలోచన నీలో కలిగి ఉంటే ఇంకా నీవు పాపం విషయంలో బ్రతికే ఉన్నావు. అలాగే దేవుని విషయమై క్రీస్తు యేసునందు మిమ్మల్ని మీరే సజీవులుగా ఎంచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మందిరంలో చెప్పిన ఏ పని విషయమైనా, దైవ సేవకుడు చెప్పిన ఏ పని విషయమైనా సరే నువ్వు చలనం లేకుండా ఒక సేవకుడు చెప్పిన పనిని నిర్లక్ష్యం చేస్తూ ఆ మాట వినకుండా నువ్వు ఉన్నావంటే నీవు సజీవంగా లేవు, చనిపోయిన దానిలాగా ఉన్నావు. ఆత్మీయ విషయాల్లో చనిపోయిన దానిలాగా ఉన్నావు. ఈ సేవకుడు ఎన్నిసార్లు చెప్పినా నీలో కృతజ్ఞత భావము కానీ, చేయాలనే తపన కానీ నీలో లేదంటే నువ్వు సజీవంగా లేవు, ఆత్మీయ విషయాల్లో క్రీస్తు యేసునందు మిమ్మల్ని మీరే ఎంచుకోండి, సజీవంగా ఎంచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి దయచేసి నువ్వు బ్రతికి ఉన్నావు, ఆత్మీయంగా నేను బ్రతికి ఉన్నాను అంటే ఖచ్చితంగా నేను దేవుని పని ఎక్కడ జరిగినా సరే నా వంతు నేను సహకరిస్తాను అనే విషయాన్ని నువ్వు ఈ రోజు నుంచి అయినా సరే కనీసం ఆత్మీయంగా నిన్ను నీవు బ్రతికి ఉండేదానిలాగా చేసుకో. పాపము విషయంలో చనిపోయిన దానిలాగా, పాపాన్ని చూసినప్పుడు నేను ఒక చచ్చిపోయిన శవాన్ని కాబట్టి దానితో నాకు ఎటువంటి పని లేదు అన్నట్లుగా నువ్వు బ్రతకాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దయచేసి మీరందరూ దీని ప్రకారం బ్రతుకుతారని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ ప్రైజ్ the lord.